దైవ ప్రవక్త ముహమ్మద్ ఈయన సర్వమానవాళి కోసం సర్వేశ్వరుని చేత ఎన్నుకోబడిన దేవుని చివరి ప్రవక్త. ఆ సర్వశక్తిమంతుడు, ఆ సర్వేశ్వరుణ్ణి అరబిక్ భాషలో అల్లాహ్ అని పిలుస్తారు. దేవుని యొక్క అంతిమ దూత ముహమ్మద్ వారు అన్నారు, శ్రామికుని చెమట ఆరకముందే అతనికి అతని వేతనాన్ని చెల్లించండి అని. దైవ ప్రవక్త ముహమ్మద్ వారు కష్టించే వారిని ఎంతో ఇష్టపడేవారు. హలాల్ సంపాదన, హలాల్ అంటే ధర్మసమ్మతమైనది, ఎవరిని మోసం చేయకుండా సంపాదించింది అని. ఈ హలాల్ సంపాదన ధర్మసమ్మతంగా సంపాదించేవారంటే ఎంతో ఇష్టపడేవారు. దైవ ప్రవక్త వద్దకు ఒక వ్యక్తి వస్తాడు, అతని చేతులు మురుకుగా ఉంటాయి. దైవ ప్రవక్త అతని చేతులను ముద్దాడారు.